ఈవ్ టీజింగ్‌కు పాల్పడిన వారిపై చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటామని అర్బన్ సీఐ రమేష్ అన్నారు. పట్టణంలోని పాఠశాలలు, కళాశాలల విద్యార్థినుల భద్రత కొరకు అర్బన్ సీఐ రమేష్ మీడియాతో మాట్లాడుతూ, పట్టణంలోని Gandhinagar, Subbaiah Thota, Sharada high school, east Christian Peta, B R I G Pandaripuram వంటి అనేక విద్యా సంస్థలు ఉన్నాయని, ఇక్కడ చాలామంది యువత చదువు నిమిత్తం పాఠశాలలకు, కళాశాలలకు వస్తున్నారని ఆయన తెలియపరిచారు.
పట్టణ ప్రజలకి అర్బన్ పోలీస్ వారి తరపున మేము తెలియజేస్తుంది ఏంటంటే, ఈ మీడియా వేదికగా మన చిలకలూరుపేట పట్టణంలో చాలా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. గాంధీనగర్, సుబ్బయ్య తోట, అదేవిధంగా శారదా హై స్కూల్ ఈస్ట్ క్రిస్టియన్ పేట దగ్గర, అదేవిధంగా జీవీఐఐటి కానీ, బీఆర్ఐజీ పండరీపురం కానీ, ఇట్లా number of schools, Purushottampatnam S P T K R M కానీ, ఇంపార్టెంట్ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ చాలా విద్యా సంస్థలు వెలసిల్లిన పట్టణం ఇది. ఈ పట్టణంలో చాలామంది యువత ఆసక్తిగా స్కూల్స్కి, కాలేజ్కి వెళ్ళి వచ్చే సమయాల్లో కొంతమంది బ్యాడ్ ఫెలోస్, బ్యాడ్ హ్యాట్స్ పిల్లలు వెళ్ళే సమయంలో కానీ వచ్చే సమయంలో కానీ ఆ సెంటర్స్లో నిలబడి ఈవ్ టీజింగ్ పాల్పడుతున్నారనే సమాచారంతో మేము ముందస్తు ప్రణాళికతో కొన్ని టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా టీమ్స్ ఆల్రెడీ ఎవ్రీడే కూడా అటువంటి ఎవరైనా ఇర్రెగ్యులర్ ఫెలోస్ ఉంటే వాళ్ళని తీసుకురావడం, ప్రాపర్గా కౌన్సిలింగ్ చేయటం, తప్పదు అనుకుంటే ఖచ్చితంగా ప్రాపర్ యాక్ట్ ప్రకారం వాళ్ళ మీద కేసెస్ కూడా రిజిస్టర్ చేస్తాం. దయచేసి యువతందరికీ కూడా మేము హెచ్చరిస్తుంది ఏంటంటే, స్కూల్ పిల్లలు అందరూ కూడా మైనర్స్, అదేవిధంగా కాలేజెస్ దగ్గర ఉండే పిల్లల జోలు కానీ, ఎస్పెషల్లీ ఆడపిల్లలు ఈరోజు ముందుకు వచ్చి ఆసక్తితో వాళ్ళు విద్య కోసం కళాశాలలకు వచ్చి నేర్చుకొని భవిష్యత్తులో మంచి స్థానాల్లో ఉందామని చెప్పేసి వారు వస్తున్న వేళల్లో మీరు ఈ విధంగా రోడ్లపైన ఉండి వాళ్ళ ఈవ్ టీజింగ్ పాల్పడడం అనేది చాలా హేయమైన చర్య. ఈ ఇకపైన అటువంటి వ్యక్తులు ఎవరైనా సరే రోడ్ల మీద కనిపించేటట్లయితే మాత్రం చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఫస్ట్ హెచ్చరిక కింద కౌన్సిలింగ్ ఇచ్చి పంపించాం. ఈసారి రిపీట్ అయితే మాత్రం ఖచ్చితంగా కేసెస్ కూడా రిజిస్టర్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you, thank you.